జై శ్రీరామ్. ఈరోజు మన Merakamudidam మండలంలో నిర్వహించినటువంటి మెగా క్రికెట్ టోర్నమెంట్లో 30 టీములు పాల్గొనడం జరిగింది. అందులో భైరిపురం టీం అనేది విజయ కేతనం ఎగరవేయడం అనేది జరగడం, ఈ సందర్భంగా కూడాను టీం సభ్యులందరినీ కూడా మేము కంగ్రాచులేషన్ చేస్తూ కూడా heartily congrats, well done Bhyripuram cricket team. మరి ఈ క్రికెట్ టీంలో గెలుపొందినటువంటి ఈ మెగా టోర్నమెంట్లో అందరినీ కూడా అభినందించడమే కాకుండా జట్టు సభ్యులని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఈ విజయాన్ని ఏ విధంగా వాళ్ళు ఆనందిస్తున్నారు అనేది.
ఈరోజు మండల స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో భైరిపురం వర్సెస్ ఉత్తరావెల్లి ఫైనల్లో ఆడడం జరిగింది. అందులో భైరిపురం మొదటి బహుమతి గెలుచుకోగా 10,000 రూపాయలు మన ఊరు గెలుచుకుంది. దాన్ని మనం మన కొత్త పోలం తల్లి గుడి డెవలప్మెంట్ కోసం 10,000 రూపాయలు మన క్రికెట్ టీం ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ ఎవరు కూడా నో చెప్పలేదు, దానికి డెవలప్మెంట్ కోసం ఇస్తున్నాము. ఇది మా వంతు ఉడతా భక్త సాయమే అయినా ఇది ఇంకొంత యూత్కి, రానున్న యూత్కి ఇది ఒక ఆదర్శంగా అందరికీ నిలుస్తుందని ఈ 10,000 మేము గుడి డెవలప్మెంట్ కోసం ఇస్తున్నాను. ఆ తర్వాత మా కెప్టెన్ రవి మాట్లాడు.
Merakamudidam మండలం రావివలస అనే గ్రామంలో టోర్నమెంట్ జరగడం అదే టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఆ టోర్నమెంట్లో భైరిపురం విజేతగా సాధించి 10,000 రూపాయలు మన గ్రామ దేవతకి డెవలప్మెంట్ కోసం ఇవ్వడం జరిగింది. అలాగే ఇదే విధంగా ఊర్లో ఉన్న కుర్రాళ్ళు అందరూ కూడాను నెక్స్ట్ అదే రాబోయే తరాలు కూడాను డ్రగ్స్, మెయిన్ గంజాయి, మందు, సిగరెట్టు ఇలాంటివి ఏవి కూడా ఎడిక్ట్ అవ్వకుండా గేమ్స్ మీకు ఏ స్కిల్స్ ఉన్నాయో దాంట్లో డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. మెయిన్ భైరిపురం ఒకటే కాదు, ప్రతి గ్రామంలో కూడాను మంచి స్కిల్ ఉన్న ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాటిలన్నిటికీ దూరంగా ఉండి మీకు ఏదైతే ఏ స్కిల్ అయితే బాగా వచ్చో గేమ్స్ అయినా ఏదైనా దాన్ని డెవలప్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.